జిల్లా కుర్మ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన ముఖ్య అతిథి మేయర్ గారికి, తోటకూర అజయ్ గారికి, అలాగే మరియు స్థానిక కార్పొరేటర్ బింగి జంగయ్య గారికి, మరియు కార్పొరేటర్ చంద్రన్న గారికి, మరియు కోఆప్షన్ మెంబర్ బ్రహ్మణ గారికి, రాపోలు రాములు గారికి, పెద్దలు మరియు స్టేజ్ పై ఉన్న పెద్దలు, అలాగే కుర్మ సంఘం సభ్యులు ప్రతి ఒక్కరికి, బీరప్ప గుడి కమిటీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Calendar ఆవిష్కరణకి నన్ను ఇన్వైట్ చేసిన మన గుడికుంట్ల పర్వతాల కుర్మ గారికి, అలానే నరసింహ గారికి, మన వెంకటేష్ కుర్మ గారికి, అలానే సభా అధ్యక్షులు అమాసినాన్న గారికి, ఇక్కడికి నన్ను ఆహ్వానించిన కుర్మ సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు. చాలా ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారికి, అలానే కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపోల్ రాములు గారికి, స్థానిక డివిజన్ కార్పొరేటర్ బింగి జంగన్నకి, కొత్త చంద్ర గౌడ్ గారికి, అలానే మన బ్రహ్మన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న కుర్మ సంఘ నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు. చాలా ఈరోజు ఇంతమంది కలిసి ఇంత పెద్ద గుడి కట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ. మీ ఐక్యత చూస్తుంటే రేపు రాబోయే రోజులలో కూడా ఈ చెంగిచెర్ల ఏదైతే ఐక్యతగా ఉన్నారో అదే విధంగా, అంటే ఇది కొంచెం మన గొల్ల కుర్మల గురించి, గొల్ల కుర్మలు అందరూ అంటే ఒకటే. మనకి మొన్న మొన్ననే కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. మొన్న మా నాన్నగారు తోటకూర జంగయ్య యాదవ్ అలియాస్ వజ్రేష్ యాదవ్ గారు ఇక్కడ పోటీ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మొన్న మనం కానీ ఆ అవకా అవకాశాన్ని వినియోగించుకుంటే ఈరోజు మంత్రి ఉండేది మనకి. మనకి మంత్రి అయితే మనకి అన్ని పనులు అయ్యేవి, మన సంఘానికి కానీ అన్నిటికీ మంచి పనులు అయ్యేది. కానీ పర్లేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మన బీర్ల ఐలన్న కూడా ఎమ్మెల్యే అయి విప్ అయ్యారు కాబట్టి మన గొల్ల కుర్మలకి రేపు పొద్దున మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు కూడా మన సంఘం ఒకవేళ పార్టీ అతీతంగా రేపొద్దున మన గొల్ల కుర్మలు ఎక్కడి నుంచి ఉన్నా మీ అందరు కలిసి ఏదైతే ఐక్యతగా గుడి కట్టారో అదే విధంగా సపోర్ట్ చేయండి. అంటే మన గొల్ల కుర్మలు అందరూ కలిసి ఎక్కడ నుంచి ఉన్నాయండి, ఎవరైనా సర్లేదు, ఏ పార్టీ అయినా సరే మన అభ్యర్థి నుంచి ఉంటే పార్టీని పక్కన పెట్టి మన వాళ్ళని మనం గెలిపించుకుంటే మన సమస్య గురించి రేపు మాట్లాడలేక ఉంటారు అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, కౌన్సిల్లో కానీ. రేపు రాబోయే రోజులలో కూడా కార్పొరేటర్ల ఎలక్షన్లు ఉంటాయి, కౌన్సిలర్ ఎలక్షన్లు ఉంటుంది. యువత మనం కొంచెం ధై ధైర్యం చేసి ముందుకు రావాలి. ఎందుకంటే నేను ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడే బోడుప్పల్ ఎన్నికలు జరిగినాయి. బోడుప్పల్ ఎన్నికలు జరిగినప్పుడు ఇట్లనే లంచ్ చేస్తున్నాం మేము. నేను డాడీకి చెప్పిన, నేను కూడా నించుంటే ఈసారి పోటీ చేస్తా అంటే ఎమ్మడే ఎప్పుడు పోటీ చేసినా గెలిచినా కార్పొరేటర్ అయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ సహకరిస్తే ఈరోజు మేయర్ అయినా. అలానే మన యువత కూడా రేపు రాబోయే రోజులలో స్ఫూర్తిగా తీసుకొని ముందు ఒక అడుగేయాలి. అడుగేసినాక మనం ముందు వేస్తుంటే వెనకాల ఏమవుతుంది, వెనకాల పది మంది మాట్లాడుకుంటారు. కానీ మనం ముందు ఒక అడుగేసి మనం ముందుకు పోయి మన సంఘాలను మనం అభివృద్ధి చేసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కుటుంబ సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
జై కుర్మా.